జానకి కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటే వెనకాల నుండి వచ్చి రామ కళ్ళు మూస్తుంది. రామ అని జానకి అనగానే రామలక్ష్మి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఎలా ఉన్నావమ్మా అని జానకి అడగగానే ఇదిగో ఇలా ఉన్నాను, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నాను అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ సంసారాన్ని నువ్వు బాగానే చక్కదిద్దుకున్నావు, సంతోషంగానే ఉన్నావు. కానీ ఆద్యనే ఇంకా తప్పటడుగులు వేస్తూ అందమైన జీవితానికి అందనంత దూరంలో ఉండిపోతుంది అని జానకి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి అమ్మ నేను ఆద్యతో మాట్లాడతానులే అని చెప్పి ఆద్య దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు ఆద్య మీ బావ మంచివాడని చెప్పడానికి వచ్చావా అని అంటే చెడ్డోడు కాదు అని చెప్పడానికి ఎన్నిసార్లైనా వస్తాను అని రామలక్ష్మి అంటుంది. బలవంతంగా తాళి కట్టిన వాడిని వెనకేసుకొస్తున్నావు ఏంటి రామా అని ఆద్య అంటుంటే ఒక్కొక్కసారి చదివే పాఠం అర్థం కాలేదని పుస్తకాన్ని పక్కన పడేస్తామా? మనుషుల్ని కూడా అలాగే అర్థం చేసుకోవాలి ఆద్య. మనల్ని ప్రేమించిన వాళ్ళు మనకి దొరకడం మన అదృష్టం ఆద్య అని రామలక్ష్మి చెప్తూ ఉంటే ఆద్య శ్రీను ప్రేమని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి ఆద్య శ్రీను ప్రేమను అర్థం చేసుకుని శ్రీనుతో కలిసిపోతుందా?